పోలీసులు కూడా భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఎక్కడికక్కడ అన్ని ప్రాంతాల్లో కూడా గట్టి చర్యలు చేపట్టారు. మరోవైపు కొండవాళ్ళ ప్రాంతాల్లో కూడా ప్రజలను అప్రమత్తం చేయడం, ఎందుకంటే ఈ తుఫాను ప్రభావం దాదాపుగా కొంచెం ప్రభావం చూపిస్తుందని చెప్పేసి అధికారులు ఒక అంచనాకు రావడం జరిగింది. ముఖ్యంగా ఇది కాకినాడ సమీపంలో తీరం దాటుతుంది అంటున్నారు, కానీ దాని పరిధి దాదాపుగా ఒక 7 నుంచి 1000 కిలోమీటర్ల వరకు, దాదాపు అంటే 700 నుంచి 1000 కిలోమీటర్ల వరకు దీని యొక్క తుఫాను యొక్క పరిధి విస్తీర్ణం ఉంది. కనుక ఈ సుడి తిరిగే సమయంలోని ఈ యొక్క కొన్ని చాలా మటుకు చాలా ప్రాంతాలు ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు ప్రారంభమయ్యాయి. దీంతో పాటు కోస్తా తీరం వెంబడి అనేక ప్రాంతాల్లో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలాగే ఈదురుగాలు కూడా వస్తున్నాయి. ఉండుండి ఒకేసారి పెద్ద ఎత్తున ఈదురుగాలు రావడం, మళ్ళీ ఆగడం, రావడం, ఆగడం ఈ విధంగా జరుగుతూనే ఉంది. అంటే ఇది తుఫాను పరిధి సుడి తిరుగుతున్న సమయంలోని ఆ తిరుగుతున్న సమయంలో ఈ యొక్క ఈదురుగాలు పెద్ద ఎత్తున వస్తూ ఉంటాయి. అలాగే వచ్చి పోతుంటాయి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం చేకూర్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వైజాగ్లో గతంలో 2014లో హుదూద్ తుఫాన్ వచ్చిన సమయంలోని అప్పుడు ఆ హుదూద్ తుఫాన్ యొక్క స్పీడ్ దాదాపు 200 కిలోమీటర్ల పైచిలుకు గాలి వీచింది. అంటే దాని ప్రభావంతో భారీ వృక్షాలు, మరోవైపు విద్యుత్ స్తంభాలు కూడా కూలిపోయే పరిస్థితి కనిపించింది. అయితే ఇప్పుడు ఏదైతే మొంథా తుఫాన్ ఉందో దీని ప్రభావం దాదాపుగా 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం ఉంది. కనుక దీనికి కూడా అధికారులు అంతా కూడా చాలా అప్రమత్తమయ్యారు. విద్యుత్ శాఖ అధికారులు కూడా ఎక్కడికక్కడ సిబ్బంది నియమించి విద్యుత్ పోల్స్ ఏమైనా పడిపోయినా సరే వెంటనే వాటిని నిలబెట్టే ప్రయత్నం చేసేందుకు కూడా సిబ్బంది 11 సంబంధించి డిస్కంలకు సంబంధించి సిబ్బంది ఇక్కడ ఇప్పటికే విశాఖలో మోహరించి ఉన్నారు. కనుక ఎక్కడికక్కడ చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని పటిష్టమైన చర్యలు కూడా చేపడుతుంది.